Hello friends, welcome to Padma Nadiminti Tales. నేను నన్ను కూతుర్ల గురించి చెప్పాను కదా, ఇవాళ కొడుకుల గురించి చెప్తాను నన్ను. అదేనండి, అంటే మనం నిన్న ఏం చెప్పుకున్నాం, కూతుళ్ళకు ప్రేమ ఎక్కువ. ఇంకో కథ చదివాను. చదివిన తర్వాత అసలు కూతుళ్ళ కన్నా కొడుకులకే ప్రేమ ఎక్కువ ఉంటుంది అని అర్థమైంది. ప్రయోజకులు చేసినప్పుడు తల్లిదండ్రుల మీద ఎవరికైనా ప్రేమ ఉండాలి. అందుకనండి అది ఆ విషయం కూడా ఒక కథ చెప్తాను. కథతో పాటు ముందు కొన్ని మాటలు చెప్పి తర్వాత కథ చెప్పి మళ్ళీ మాటలు చెప్తాను. చలో వీడియోలోకి. కొడుకులకి ప్రేమలు లేవు ప్రేమలు లేవు అనుకుంటేనండి, పూర్వం నుంచినండి కొడుకు కోసం ఎందుకు అంత తాపత్రయపడేవారు? ఎన్ని రకాల జపాలు తపాలు పూజలు యజ్ఞాలు యాగాలు చేసి ఆ కొడుకు కోసం పరితపించిపోయేవారు. ఒక్క కొడుకు పుడితే చాలని. కొంతమంది కొడుకులు పుట్టకపోతే ఆ రోజుల్లో రాజులు కానీ మామూలు బాగా జ బా జమీందారులు అలాంటి వాళ్ళ కొడుకులు, ఒక భార్యకు కొడుకు పుట్టలేదనుకోండి, ఇద్దరో ముగ్గురు ఆడపిల్ల పుట్టి సంతానం ఆగిపోతే రెండో పెళ్ళి మూడో పెళ్ళి చేసుకుని కొడుకును కనేవారు. ఎందుకు? వంశోద్ధారకుడు, పేరు నిలబెడతాడని. అంతే కదా, పేరు నిలబెట్టాలని కదా చూస్తాం. అంటే ఇప్పుడు మన ఇంటి పేరు ఉందండి, మనకి కొడుకులు లేరు, లేకపోతే అక్కడితో అది ఆగిపోతుంది. ఫలానా వంశం వాళ్ళు ఎవరు అని తెలియడానికి చాలామందికి తెలియదు, అక్కడికి అది కట్ అయిపోతుంది. రెండోది ఏంటంటే పితృదేవతల ఆత్మ శాంతించడం కోసం ఇక ఈ కార్యక్రమాలు చేస్తాం కదా, ఆబ్దికాలు అవేను, అప్పుడు మూడు తరాలు వాళ్ళు తలుచుకుంటూ ఉంటాం కాబట్టి అందుకోసం కూడా కొడుకు కావాలి అనుకుంటాం. ఇవి సరే, ఇవి ఎలాగంటే పోనీ వాటి కోసమే కొడుకుని కనాలా మీరని మీరు అనొచ్చు. కాదండి, కొడుకున్నవాడండి బాధ్యతతో చేస్తాడు. ఆశపడ్డు కొడుకు అన్నవాడు బాధ్యత, నాది బాధ్యత, అమ్మా నాన్న నన్ను కన్నారు, నన్ను పెంచారు, బాధ్యత నేను చెయ్యాలని. కూతురు ఉంటుంది, ఇందు ఎలా చేస్తుంది తెలిసిన, కూతుళ్ళ కోపం వస్తుందేమో ఆశతోటి అమ్మ నెక్లెస్ ఇస్తుందేమో, నాన్న ఇచ్చే ఈ జాగా రాసిస్తాడేమో, అమ్మ దగ్గర ఆ చీర తీసుకోవచ్చేమో అని ఆశతో చేస్తుంది. ఇది ప్రేమ లేదా అనుకుంటే ప్రేమ ఉంటుంది, కానీ ఆ పిల్లకి అక్కడ బాధ్యత ఉంటుంది కదండి. తన పెళ్లి చేసి పంపించాం, అత్తవారింట్లో ఆ పిల్లకి బాధ్యత ఉంటుంది. ఇక్కడ బాధ్యత కొడుకుది మాత్రమే ఉంటుంది, కొడుకు కోడలిదే. ఈ అమ్మాయి ఆడపిల్ల బాధ్యత అక్కడ ఉంటుంది. అయితే మీరు అనుకోవచ్చు అక్కడ బాధ్యత ఉంటే ఇక్కడ తీసుకోకూడదని. ఇది ఈరోజు మీరు నేను పెట్టిన రూల్ కాదు, అనాది నుంచి వస్తున్నదే. ఆడపిల్ల అంటే అక్కడ పిల్లే, అక్కడ బాధ్యతలే తీసుకోవాలి, అక్కడ కష్ట సుఖాల్లోనే పాలు పంచుకోవాలి. అంటే ఇక్కడ చేసుకోవచ్చు, అంత అవసరం లేదు, బాధ్యత అవసరం ఉండదు. కొడుకులు లేని వాళ్ళు తప్పదు, పడాలి బాధ్యత. అది కూడా చెప్తున్నాను. అంటే కొడుకులు లేని వాళ్ళు ఏం చెయ్యాలి అంటే, కొడుకులు లేని వాళ్ళు కంపల్సరీగా కూతుళ్ళే బాధ్యత పడాలి. అటు ఇటు కూడా బాధ్యత పడి అటు తల్లిదండ్రులు కానీ ఇటు అత్తమామలు ఫ్యామిలీలు కానీ అందరినీ జాగ్రత్తగా చూసుకోవాలి. అయితే ఇంటికి చెప్పొచ్చేది కొడుకు అబ్బాయికి ప్రేమ అంటే చెప్పాను కదా, సృష్టి, దేవుడి సృష్టి ఎలా ఉంటుందంటే మగాడిని గట్టిగా పుట్టిస్తుంది. గట్టిగా అంటే మనసు చాలా బలంగా స్ట్రాంగ్గా ఉంటాడు. ఆడపిల్ల చాలా సున్నితంగా ఉంటుంది. ప్రతిదానికి ఏడ్చేయడం, గోల్ చేసేయడము, లేదా బెంగ పెట్టేసుకోవడం, భయపడడం ఇలాంటివన్నీ ఉంటాయి. మగవాడికి అది ఉండదు, స్ట్రాంగ్గా ఉంటాడు. ఉంటుంది ప్రేమ, భయం ఉంటుంది, బెంగ ఉంటుంది. ఎవరికైనా ఇప్పుడు అమ్మ సిక్కయింది, ఎంతో బెంగ పెట్టుకుంటారు, ఎంతో ఉంటుంది. అయితే మనకి ఎలా తెలుస్తుంది? వాళ్ళ మాటల్లో చెప్పరండి. ఏ మగపిల్లడు కూడా మాటల్లో చెప్పరు. వాళ్ళ మొహంలో ఫీలింగ్స్లో కానీ, వాళ్ళ ప్రవర్తనలో కానీ, వాళ్ళ ఆలోచన విధానంలో కానీ ఎన్నో తెలుస్తాయి. ఒక్క మాటల్లో చెప్పిస్తేనే వాళ్ళకి మన మీద ప్రేమ ఉంది అనుకుంటే మటుకు శుద్ధ తప్పు. ఎన్నో రకాలుగా వాళ్ళ ప్రేమను చూపిస్తూ ఉంటారు మనకి. ఎన్నో రకాలుగా మనకు ఎన్నో అంటే ఇలా చెయ్యండి, అలా చేయండి సలహాలు సంప్రదింపులు ఇస్తూ ఉంటారు. దాన్ని బట్టి మనకు తెలిసిపోతుంది ఆడపిల్లది ఒక రకమైన ప్రేమ, మగపిల్లడిది ఒక రకమైన ప్రేమ. అయితే దీని గురించి ఒక కథ చెప్తాను ముందు. ఆ కథ కూడా ఎంత బాగుందో, గుండెలకి హత్తుకుపోయే కథ, స్కిప్ చేయకుండా వినండి. అనగా అనగా ఓ ఊర్లోని రామయ్య సీతమ్మ ఉంటారు. వాళ్ళకు వాళ్ళకు కొడుకు కోడలు మనవలు అందరూ ఉంటారన్నమాట. వీళ్ళందరూ కలిసి అంటే ఇతను రిటైర్ అయిపోతాడు. రామయ్య వేరే ఊర్లో ఉద్యోగం చేస్తుంటాడు, గవర్నమెంట్ జాబ్గా చేసేవాడు. రిటైర్ అయిపోయాక తండ్రి కొడుకు అంటాడు, నాన్న వచ్చిండు అందరం కలిసి ఉన్నాము. సరే ఏదో కొడుకు రమ్మన్నాడు కదా, పోన్లే మంచిదని, కోడలు కూడా మంచి అమ్మాయే రమ్మన్నాడు కదా అని వచ్చిస్తారు. ఇక్కడ ఉంటారు, అందరూ కలిసి ఉంటూ ఉంటారు. అయితే ఏంది, పిల్లలు పుడతారు, వీళ్ళకి పిల్లలు కొడుకు కూడా అంటే రామయ్యకేమో మనవలు మనవరాళ్ళు ఉంటారు. వాళ్ళ ఇల్లు డబల్ బెడ్రూమ్ ఇల్లు అనమాట. డబల్ బెడ్రూమ్ ఇల్లు అయితేను వీళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారు, వీళ్ళు భార్యాభర్త కొడుకు కోడలు ఓ రూమ్లో ఉంటారు, రెండో రూమ్లో పిల్లలకి ఇస్తారు. ఈ పెద్దవాళ్ళిద్దరికి హాల్లో మంచాలు వేస్తారు, పడుకుంటారు. ఏం వేశారు వేస్తారు కదనేమో అని వీళ్ళిద్దరూ పడుకుంటారు. కోడలు అందరూ ఎవరు మనం వాళ్ళందరూ పడుకుంటారు. అయితే కోడలికి దాహం వేస్తుంది బాగాను. దాహం వేస్తే బాటిల్లో నీళ్ళు అయిపోతాయి. తలుపు తీసుకుని బయటకు వచ్చేకల్లా అత్త మామ నవ్వుకుంటూ గట్టిగా మాట్లాడుకుంటారు. మా అత్తగారు పడుకుంది, మామగారేమో అలా మంచం మీద కూర్చొని కబుర్లు చెప్తూను గట్టిగా మాట్లాడుతూ నవ్వుతూ మాట్లాడారు. ఈవిడ వెళ్ళింది, నీళ్ళు పట్టుకుని టాప్ మన తలుపు వేసింది, లోపలికి వచ్చింది, భర్త దగ్గరికి వచ్చింది. చిచి, ఏం మనుషులు, ఏం బుద్ధి లేదు, ఇలాగా అలాగా వయసు వస్తే సరే ఇలాగా ఉండాలా, వయసు తగ్గట్టు ఉండద్దా అని. ఏమైంది అంటాడు భర్త. ఏంటి మీ అమ్మ నాన్నకి బుద్ధి లేదా, హాల్లో పడుకొని ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారు. మాట్లాడండి. ఇంకా ఈవిడ అంటుంటే చెప్తాడు, మరి వాడు వాళ్ళు భార్యాభర్త కదా, వాళ్ళు ఎవరో బయట వాళ్ళు కాదు కదా, బయట వాళ్ళతో ఎవరితో నువ్వు వాళ్ళు సరసాలు ఆడారంటే నువ్వు అనాలి, వాళ్ళు భార్యాభర్తను. అందులో మా నాన్నకి యాభై ఎనిమిది ఏళ్ళు, మా నాన్న మా అమ్మకి ఇంకా యాభై రెండేళ్ళు, నువ్వేంటి అప్పుడే వాళ్ళు ఏమిటి ముసలాళ్ళు అయిపోయారా, రిటైర్ అయిపోతే అయిపోయినట్టేనా అని చెప్పి అంటాడు. అనేసరికి బాగా ఇలాగ ఇద్దరు వీళ్ళిద్దరికి వాదన వస్తే అక్కడ భర్త అంటాడు, నువ్వు చాలా తప్పు మాట్లాడుతున్నావు మా అమ్మ నాన్న గురించి, అసలు తప్పు మనం చేసాము, మన పిల్లల్ని పక్కన మన పిల్లల్ని హాల్లో పడుకోబెట్టాలి, మా అమ్మ నాన్నకి బెడ్రూమ్ ఇవ్వాలి, పెద్ద ప్రైవసీ కావాలి వాళ్ళకి, ఇంక ఇంకా ప్రైవసీ ముసలాళ్ళు అయిపోయిన తర్వాత అంటారు. మర్నాడు కోడలు మొహం చిట్ చిట్లు ఆడిపోతూ ఉంటుంది. ఇక అత్తగారు లేచి పొద్దున కాఫీలు టిఫిన్లు అన్నీ చేస్తుంది. కానీ మొహం కోడలు మటుకు కొంచెం లేటుగా వచ్చి చీ చీ లాగంటి వాళ్ళు అలాంటి వాడిని ఎలక మీద పిలక పిల్లి మీద పెట్టేసి నానా మాటలు అంటుంటుంది. వింటాడు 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 అయిపోతుంది. కొన్ని రోజులు ఇలా గడుపుతాడు. గడిపిన తర్వాత అతనేమో ఓ రోజు కొడుకు కోడలికి తన నిర్ణయం ఒకటి చెప్పిస్తాడు. చెప్పేసరికల్లానేమోని కొడుకు అప్పుడు గాబరా పడతాడు. ఎంత అన్ని రోజులు కూడా కొడుకు కోడల్ని మటుకు కంట్రోల్లో పెడుతూనే ఉన్నాడు. నువ్వు మా అమ్మ నాన్న అనడానికి వీల్లేదు, మా అమ్మ నాన్న నన్ను ఎంత కష్టపడి పెంచారు, నేను ఎంత ఒక్కడే ఒక కొడుకు, నేను మా అమ్మ నాన్నకి నా జీవితం అంతా వాళ్ళ కోసం దారిపోసినా కూడా నేను రుణం తీర్చుకోలేను అని ఎన్నో చెప్తాను. అయినా కోడలు కొంచెం తగ్గుతుంది కానీ నోరు మటుకు పారేసుకుంటూనే ఉంటారు. ఇలా కొన్నాళ్ళు తన తన నిర్ణయం కొడుకు చెప్పేసలా, నాన్న ఏంటి ఇలా చెప్తున్నారు, ఏమీ మాట్లాడు, నా ఇది నా నిర్ణయం అంతే అంటాడు. అనేసరికి ఈ నాన్నగారికి బెస్ట్ ఫ్రెండ్ ఒకతను ఉంటాడు, కృష్ణయ్య అని. ఆ కృష్ణయ్య దగ్గరికి వెళ్తాడు కొడుకున్న. అంకుల్ అంకుల్ అంటే, రారా నాయనా ఇలా బాగున్నావా, నేను మీ అమ్మ నాన్న మీ నాన్నని కలుద్దాం అనుకుంటున్నాను, నాకు ఎక్కడ అవ్వట్లేదు ఇది అదే అని అది చెప్తాడు. బాగానే ఉన్నాను అంకుల్, మీరు ఇప్పుడు ఖాళీయా ఆఫీస్కి వెళ్తున్నారా అంటేను, ఆఫీస్కి వెళ్తానులే పర్వాలేదు చెప్పు ఏంటి అంటేను, ఏం లేదు అంకుల్ మా నాన్న ఈ నిర్ణయం తీసుకున్నాడు అంటే. పిచ్చా విర్రా మీ నాన్నకి చక్కగా కొడుకు కోడల దగ్గర ఉండకుండా ఏంటి ఈ నిర్ణయం, ఇలాంటి నిర్ణయాలు అంటే, ఏమో అంకుల్ తెలియదు నాకు, ఎంత చెప్పినా వినట్లేదు అని. సరేలే నేను ఆఫీస్కి ఒక పూట సెలవు పెడతానంటే అతను ఇంకా నెక్స్ట్ ఇయర్ రిటైర్ అవుతాడు, ఇంకో ఆరు నెలల తర్వాత సంవత్సరం తర్వాత. అందుకే నేను ఆఫీస్ సెలవు పెడతాను, పద నేను మీ ఇంటికి వస్తాను. ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళు కొడుకు వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటుంటారు, వాళ్ళు ఆఫీసులకు వెళ్ళిపోతారు. ఏంట్రా నీ కొడుకు చెప్పాడు నువ్వేదో పెద్ద ఘనకార్యం చేస్తున్నావుట ఏమిటి అని. ఏంటి అంటే, నువ్వు వెళ్ళి ఎక్కడో సీనియర్ సిటిజన్ హోమ్లో జాయిన్ అవుతున్నావట. అవును జాయిన్ అవుతున్నాను, తప్పేముంది అందులోని, మా లైఫ్ మేము ఎప్పుడూ చూసుకోలేదు, ఇప్పుడు మా లైఫ్ మేము చూసుకుంటున్నాము, వెళ్తున్నా ఉంటున్నాము. ఓ లక్ష రెండు లక్షలు మూడు లక్షలు పెట్టి ఓ రూమ్ తీసేసుకున్నాను, కొనుక్కున్నాను, ఆ రూమ్లో నేను ఉంటాను, అందరూ వాళ్ళు అన్నాలు పెడతారు ఇదే అదే అని చెప్తారు. అలా కాదురా మరోసారి ఆలోచించు, ఎందుకు డబ్బు ఎక్కడ పద నేను తీసుకెళ్తానని చెప్పి ముందు ఇవన్నీ మాట్లాడుతుంటేనే పద నేను ఓ దగ్గర తీసుకెళ్తాను, తీసుకెళ్ళి ఆ సీనియర్ సిటిజన్ హోమ్ చూపిస్తాడు. చూస్తే ఆశ్చర్యపోతాడు, ఎంత ప్రశాంతమైన వాతావరణం, అందరూ తన ఏజ్ వాళ్ళు, పిల్లలు ఉన్నవాళ్ళు లేని వాళ్ళు అందరూ కూడా ఉండి ఎంతో హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ చక్కగా గ్రూపులు గ్రూపులుగా ఫ్రెండ్స్గా ఉండి భజనలు చేసేవాళ్ళు, పుస్తకాలు చదివేవాళ్ళు, ఇన్ని రకాలు అన్నీ చేయాలో అన్నీ చేస్తాను. చూశాక అతని మనసు మారిపోయింది, ఆ కృష్ణయ్య మనసు కూడా మారిపోయింది. అయిపోయింది, కొంచెం మాట్లాడారు, ఇంటికి వచ్చారు.
ఇంటికి వచ్చేసరికి ఊరుకున్నాడు. ఇతనేమో ఆల్రెడీ అన్నీ కట్టేసుకున్నాడు ఈ రామయ్య అన్నతను. భార్యకు కూడా చెప్తే భార్య కూడా బాధపడింది, ఎందుకండి అనవసరంగా గొడవలంటే. ఏం లేదు, మనం మన కోసం మనం బతకడం అంటూ నేర్చుకోవాలి. ఎన్నాళ్ళు ఒకడి కోసం, ఇన్నాళ్ళు నా సర్వీసు నా ఉద్యోగం కోసం నువ్వేమో పిల్లలు పెంచడం వంటలు వీటి కోసం చేసావు, అయిపోయింది. ఇంకా మన ఇద్దరం మనం నీ కోసం నేను, నా కోసం నువ్వు లైఫ్లో ఎంజాయ్ చేద్దాము. అంతేగాని మనకేం కావాలి, ఓ సినిమాకి వెళ్ళాలని ఉంటుంది, ఓ భజనకి వెళ్ళాలని ఉంటుంది, దేనికి వీళ్ళు ఇష్టపడరు. ఎందుకంటే కొడుకు కోడలు వచ్చి రాత్రి ఏడు ఎనిమిది అవుతుంది, నీకు పిల్లల బాధ్యత ఉంటుంది, లేదా ఒక ఊరు వెళ్ళాలని ఉంటుంది, తీర్థయాత్రకు వెళ్ళాలని ఉంటుంది. ఎండాకాలం వెళ్ళమంటాడు మనవాడు, ఎండాకాలం టికెట్లు దొరకవు మొదటిది, రెండోది ఆ వేడిలో మనం ప్రయాణాలు చేయలేము. ఇలాగ ఎన్నో సమస్యలు ఉన్నాయి. మనం ఏమి చేసుకున్నాం? నీకు చీర కొందామంటే కోడలు కొనాలని, కోడలు కొంటాం కొనమును, ఆ అమ్మాయికి తృప్తి లేదు కొన్నదాంతో. అలా కాకుండా మనం బతుకు బతుకు బతుకుదాం. నేను అలా పిల్లల్ని వదిలేయట్లేదే, మనం వద్దాం పండగలు పబ్బాలు అయితే వాళ్ళు వస్తారు మన దగ్గరికి, ఇలా ఉందాం. మనం మనుషులను దూరంగా ఉండి మనసులను దగ్గర చేసుకుందాం, అంతేకాని మనుషులను దగ్గరగా ఉండి మనసులను దూరం చేసుకోవద్దు, నా మాట విను అని చెప్పి నచ్చ చెప్పాడు పెళ్ళాన్ని కూడా. వెళ్ళి అతన్ని అడిగాడు, అంకుల్ అంకుల్ ఏమిటి మా నాన్నతో మాట్లాడారా, మా నాన్న మాట్లా ప్రవర్తనలో ఏమీ మార్పు లేదంటేను. అదేమిటయ్యా నేను మీ నాన్న తీసుకున్న డెసిషన్ గుడ్ డెసిషన్, నేను కూడా అక్కడ ఇల్లు రూమ్ బుక్ చేసుకున్నాను తెలుసునా నీకు, నాకు ఇంక మూడు నెలల్లో రిటైర్ అయిపోతున్నాను కదా, నేను కూడా అక్కడికే షిఫ్ట్ అయిపోతాను అని ఆశ్చర్యపోతాడు వీడిలాగా. అవునయ్యా, మీ దగ్గర ఉండి వాళ్ళ కోసం మీ పిల్లల దగ్గర ఉన్నాం అనుకో, మేము ఏమిటి మా జీవితం అసలు, మీరు ఏమిటి చూస్తున్నారు మమ్మల్ని అంటేను అప్పుడు అబ్బాయి చాలా బాధపడతాడు. లేదు అంకుల్, నాన్నను వదిలి నాకు ఉండడం ఇష్టం లేదు, నేను చాలా అని ఎంతో ఏడుస్తాడు, ఎంతో బాధపడతాడు. అంటే నిజమేనయ్యా, నువ్వు చెప్పింది నువ్వు చేసిన తప్పు కాదు, కానీ నీ ఉద్యోగం కానీ నీ ఫ్యామిలీ కానీ నువ్వు చూసుకోవాల్సిన టైం అది. ఇప్పుడు నువ్వు మా కోసం నువ్వు చూడగా చూస్తాను అని చూడాలని రెండూ ఉంటాయి నీకు, కానీ నువ్వు నీకు టైం సరిపోదు. వస్తూ ఉండు, వెళుతూ ఉండు, మీ అమ్మ నాన్నని పిలుస్తూ ఉండు, తీసుకెళ్తూ ఉండు, పంపిస్తూ ఉండు, అంతే. అంతేగాని ఒకే దగ్గర ఉండి దూరం అవడం కన్నా దూరంగా ఉండి దగ్గర అవ్వండి అయ్యా, ఇది మీ నాన్న చెప్పిన పద్ధతి, ఇది మీ నాన్న చెప్పిన సూత్రం, నేను కూడా అదే పాటిస్తున్నాను. మంచి ఆలోచన చేశాడు మీ నాన్న, ఎవరి బతుకులు వాళ్ళ బతుకుదే మంచిది అని చెప్పి అన్నాడండి. దాంతో కొడుకు చాలా బాధపడ్డాడు. ఇంటికి వచ్చాడు, అమ్మ నాన్నని పట్టుకున్నాడు, బాధపడ్డాడు, ఏడ్చాడు, ఎన్నో చెప్పాడు. నాన్న ఇంకెప్పుడు ఏం నీకేది జరగదు అంటే కొడుకు తండ్రి చెప్పాడు, నేను నీ కోసం మీ కానీ మీ మీద కోపంతో కానీ మీ మీద కక్షతో కానీ వెళ్ళట్లేదు, నువ్వు కొడుకుగా నన్ను ఎంత చూస్తున్నావో నాకు తెలుసును, కాబట్టి నేను వస్తూ ఉంటాం పండగలకి, లేదా మీరు వస్తూ ఉంటారు, కలుస్తూ ఉందాం.
మనం మనసులు దగ్గరగా ఉండాలంటే మనుషులను దూరంగా ఉండాలి. మనుషులను దగ్గరగా ఉన్నాం అనుకో మనసులు దూరం అయిపోతాయి. మనకి మనసులు ముఖ్యం, మనుషులు కాదు నాయన అని చెప్తాడు. కొడుకు చాలా ఆలోచించి అప్పటికి కొడతాడు. కానీ ఎన్నాళ్ళు కొడుకు బెంగ పెట్టుకొని మనోవ్యాధి తెచ్చుకొని వారం వారం రెండు రోజులకు ఒకసారి తల్లిదండ్రిని కలిసి వాళ్ళకి కావాల్సినవన్నీ సదుపాయాలు అదే అది చెప్పలేను మీకు. ఆ రూమ్లో చూడడానికి తను కూడా వెళ్ళి చూసి అమ్మా నాన్నకి ఎన్ని సదుపాయాలు కావాలి, ఏమిటి కావాలి, ఎంత కష్టపడకూడదు మా అమ్మా నాన్న, డబ్బుకు మీరు ఆలోచించకండి, ఆ ఓల్డ్ ఏజ్ హోమ్ వాళ్ళకి చెప్పి అన్ని సదుపాయాలు చేసి ఎన్నో చేసి ఎంతో సంతోషంగాను వచ్చి వాళ్ళ కొడుకు కోడలు మనవలే తీసుకెళ్ళి దింపి రాకపోక సాగిస్తున్నారు. చూసారండి, ఇదండి కథ. కొడుక్కి ప్రేమ లేకపోతే ఇవన్నీ ఎందుకు చేస్తాడు? చెయ్యడు కదా. వెళ్ళిపోండి నాన్న, మీరు ఓల్డ్ ఏజ్ హోమ్లో ఉండండి, మా తమ్మ చేయలేకపోతున్నాం అనే కొడుకులు కూడా ఉన్నారు కాబట్టి. ఇది కదండి, ఇది వీడియో అండి. మీరు ఇప్పుడు ఏమంటారు, కొడుకులకి ప్రేమ ఉన్నదా లేదా, ఇది కామెంట్లో పెట్టండి, ఓకేనా? వీడియో అంతా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి.